మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుపురు బాపుల దొడ్డి గ్రామంలో గ్రామ సభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో panchayat secretary Mathireddy, technical assistant Sai మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మరో చారిత్రాత్మక కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఉపాధి హామీ పథకంలో చేపట్టే పనులు నిర్వహణకు సంబంధించి ఒకేసారి 13,326 పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించనున్నారు. మొత్తం 4,500 కోట్లతో 87 రకాల పనులు ఈ పథకంలో భాగంగా చేపట్టనున్నారు. వాటి వివరాలు తెలుసుకునే బాధ్యత ప్రజలకు ఉంటుందని, అందుకే గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టు గ్రామీణాభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం 2024 నుంచి 25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమంలోనే గ్రామాల్లో చేపట్టాల్సి ఉన్న పనులను గుర్తించాలని జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశించిన ప్రభుత్వం ఈ పనుల నిర్వహణ కోసం ప్రతి గ్రామంలోని గ్రామ సభ నిర్వహించాలని సూచించింది.
వచ్చేసి నరసారెడ్డి టు ఓబులేసు స్వామి టెంపుల్ దగ్గరికి అంట.
అవును సార్.
అది కూడా CC drainage and CC road.
drainage CC road అది.
Okay, అదొకటే. కాసుల నరసారెడ్డి టు నరసింహులు, అది కూడా సీసీ రోడ్డు డ్రైన్ అది.
ఇప్పుడు వచ్చింది సార్ 500 బయట
తర్వాత వచ్చేసి వందగల్లు నాగిరెడ్డి గొల్లి నర్సిరెడ్డి, అది కూడా సీసీ రోడ్ అండ్ డ్రైన్.
అవును సార్.
ఓకేనా? తర్వాత వచ్చేసి గిడ్డిగాని ఈరమ్మ కొట్టంకా నుంచి మల్లేష్ అంట, అది కూడా CC road and drain.
అవును సార్. అదే Drainage రెండు సార్.
Giddigani Veerareddy to Kosigi Raghavaiah,
రోగే.
రోగేనా రోగయ్య, అది కూడా సీసీ రోడ్డు డ్రైన్.
డ్రైనేజ్.
అది బాపలదొడ్డికి సంబంధించినది అది.
అవును సార్. అవును సార్.
పెబ్బటం చిన్న నర్సారెడ్డి టు ఓబులేష్ అంట, డ్రైన్ కమ్ సీసీ రోడ్డు. తర్వాత Tikkayya Tikkanna to Venkata Ramudu, drain to CC road. Kosigi Narasappa to అది గజ్జలమ్మ టెంపుల్ ఉంది కదా అక్కడ దేవుడు, అక్కడ ఆడ కూడా CC road.
CC road.
తర్వాత వచ్చేసి ఎం ఓబులేష్ కొట్టంకా నుంచి మెయిన్ రోడ్ వరకు అంట, అది కూడా ఎక్స్టెంట్ రోడ్ జనరల్ రోడ్.
అవును సార్. అవును సార్. అది కూడా డ్రైనేజ్ అది అన్నీ డ్రైనేజ్ ఏం లేదు సార్.
అది. తర్వాత వచ్చేసి దర్గయ్య టు హరిజన తిక్కయ్య, అది కూడా general extend to general road.
అర్జెంట్. అవును సార్. అవును సార్.
కచ్చా డ్రైన్ కూడా అంట, డ్రైన్ చేయాలంట అది కూడా.
అవును.
తర్వాత వచ్చేసి బసప్ప ఈరన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా అది వచ్చేసి కచ్చా drain to extend general road.
ఇదన్నా మీ ఉలికలకు సంబంధించినవి.
ఇవన్నీ కూడా
ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నాయంటే కూడా మేడం అది మామూలు రోడ్స్ కావాలా, దానికి సంబంధించి ఇప్పుడు మనం ప్రపోజల్ పెడితే దాన్ని చూసే మనం ఎక్కడైనా వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఇంకా రెండు ఉన్నాయి చూడు సార్. వాళ్ళు
అట్లా అది చెప్తే మీరు
కాదు సార్, అదే థాయన్ ఇంటి నుంచి ఈడ వెంకటేశ్వర ఇంటి వరకు లేదా?
అదే చెప్పింది.
గంగమ్మ గుడికి. అదేలే సార్, అదే వెంకటరామన్ ఇంటికంటే అదేలే.
అది కాదు, వెంకటరామన్ ఇంటికి నర్సరీ.
అది టెండర్లు పిలవటమా లేకపోతే గ్రామస్తుల ద్వారానే చేయించడమా, ఈ పొదుపు లక్ష్మీ సంఘాల ద్వారా చేయించడమా అనేది అది గవర్నమెంట్ అనేది వాళ్ళ డెసిషన్ ఇంకా మనకు పెండింగ్లో ఉంది. అది ఓకే అయితే ఇప్పుడు నేనే దాదాపు 13 ట్యాంకులు కట్టించిన మండలం. దాన్ని మీరు అన్నట్లు ఈ ఫిల్టర్ బెడ్లు పులికనుమలో పైన అక్కడ ఏదైనా ఫిల్టర్ బెడ్లు పెట్టుకొని మంచి తాగునీరు, మనం ప్రతిసారి నీళ్ళు చూసుకొని దాంట్లో ఏదో ఉందని భయపడి తాగడం కాదు. నీళ్ళు తాగినామంటే దాన్ని మనకి ఏం కాదనే ఒక భరోసా మనకు ఏర్పడాలి.
అవును సార్.
ప్రాబ్లం ఉంది, అదే ఆ ప్రాబ్లం ఉంది అనేసి మనం ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఈ ఫ్లోరైడ్ ప్రాంతాలు ఇవంతా, ఈ గవిగట్టు ఇదంతా కొద్దిగా రాయి ప్రాంతం కాబట్టి మనకు 100 అడుగులు దాటిపోయినామంటే వస్తుంది, ఫ్లోరైడ్ వస్తుంది. మేము టెస్టులు చేస్తున్నాం కదా డైలీ. సో ఆ water supply, drainage, next street lights, మనకు పవర్ కనెక్షన్ వస్తాయి కదా స్ట్రీట్ లైట్ రావడానికి.
అవును సార్.
ఇప్పుడు మనం కూడా ఏంటంటే ఇప్పుడు గ్రామము ఎటు సైడ్ ఉందంటే ఇల్లు కట్టుకోవడం అంటే మనం ఎక్కడ కూడా ఇండియాలో, భారతదేశంలో ఎక్కడ కూడా మనం ఏ ఒక్క పల్లెను కూడా ప్లాన్ చేసి కట్టుకోలేదు.
అవును.
ఎక్కడో ఒక చోటుకి పోయినా అందరూ ఒక చోట సెటిల్ అయినారు, అక్కడే మొత్తం అంతా నివాసం ఉన్నారు.
అవును.
మనం అంటూ ఇప్పుడు అంటే నీళ్ళు వచ్చే కాడ ఉండాలన్నా లేకపోతే ఎక్కడైనా ఉండాలి, ఇదంతా ఏం మనం ప్లాన్.